హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. నిన్న చేవెళ్ల మండలంలో జరిగినటువంటి బస్ ప్రమాదం, పంతొమ్మిది మంది చనిపోవటం మీద ఇలా అన్ని న్యూస్ పేపర్స్లో కూడా వార్తా కథనాలు వచ్చాయి. అందరం కూడా బాధపడే సంఘటన. నిన్న నుంచి అన్ని మీడియాలు కూడా దీన్ని కవర్ చేస్తూ ఉన్నాయి. మనం కూడా దీని మీద ఒక వీడియో చేసాం. దానికి గల కారణాల మీద, నాయకులు ప్రభుత్వాల తప్పుల మీద కూడా ఆ వీడియోలో మనం చెప్పాం. ఎవరూ చర్చించిన విషయాల్ని మనం వెలికి తీస్తాం, వాస్తవాలని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. అది మీ అందరికీ కూడా తెలుసు. కర్నూలు బస్ బస్ ప్రమాదమైనా, చేవెళ్ల దగ్గర ఈ బస్ ప్రమాదమైనా ఎవరు టచ్ చేయని అంశాలను టచ్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్న కీలకమైనటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఆ డ్రైవర్ల నిర్లక్ష్యం ఎంత ఉందో, బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం కావచ్చు, టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం కావచ్చు, ఆ ఇద్దరు బస్సు డ్రైవర్ల నిర్లక్ష్యం ఎంత ఉందో, ఓవర్లోడ్ ఒక కారణం. ఎందుకంటే డెబ్బై నాలుగు మందిని ఎక్కించుకొని బస్సు వస్తూ ఉంది. దాదాపు నలభై మంది ఎక్కించుకోవచ్చు బస్సు అంటే, కానీ డెబ్బై నాలుగు మందిని ఎక్కించుకుంది, ఓవర్లోడ్తో బస్సు ఉంది. ట్రిప్పర్ అది కూడా చాలా ఓవర్లోడ్తో ఉంది. యాభై టన్నుల కంకరతో ఆ టిప్పర్ ట్రావెల్ చేస్తూ ఉంటా, అతి వేగంతో ట్రావెల్ చేస్తూ ఉంది. పైగా రోడ్డు గుంటలమయం. ఆ రోడ్డుకి దాదాపు ఐదు సంవత్సరాల క్రితమే తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ అయి రోడ్డు విస్తరణ పనులు జరగాల్సి ఉన్నప్పటికీ కూడా రాజకీయ నాయకుల కారణంగా చాలామంది చెప్తుందండి, కోర్టులో కేసు ఉందండి, అందుకని గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర కేసు ఉండటం వల్ల కాలేదంటారు. గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర కేసు ఉంటే ఆ కేసును వెకేట్ చేపించడం ప్రభుత్వాలు అనుకుంటే పెద్ద విషయం కాదు, కానీ అనుకోలే, అంతే అనుకోలే. కేవలం వాటాలు కూడా వచ్చిన పంచాయతీ, కానీ ఎవరు కూడా లీడ్ తీసుకోలే. సో ఇక్కడ నాయకులు తప్పిదం చాలా క్లియర్గా ఉంది. రోడ్డు గుంటలమయమైన కారణంగా ట్రిప్పర్ ఒక్కసారిగా గుంటను తప్పించుకోబోయి స్టీరింగ్ పక్కగా తిప్పడం వల్ల అదుపు తప్పి, ఆ వేగంలో అదుపు తప్పి బస్సుని ఢీకొట్టింది. బస్సుని ఢీకొట్టడం కూడా చాలా వేగంతో ఢీకొట్టింది. బస్సులోకి ఆ ట్రిప్పర్ ముందు భాగం దూసుకుపోయేంత, తర్వాత ఆ ట్రిప్పర్ మొత్తం అదుపు తప్పిపోయి దాంట్లో ఉన్నటువంటి కంకర మొత్తం బస్సు మీద ఒక పక్కకి ఒరిగిపోయి బస్సు పైకప్పు మొత్తం పగిలిపోయింది. అక్కడ దాని మీద నుంచి కంకర మొత్తం కూడా ప్రయాణికుల మీద పడిపోయింది. బస్సు కనుక నీళ్ళలో మునిగిపోతే నీళ్ళలో మనుషులు ఎలా, ప్రయాణికులు ఎలా మునిగిపోతారో అలా కంకర కింద మనుషులు మునిగిపోయినటువంటి పరిస్థితి. ప్రయాణికుల మీద మొత్తం కంకర, ఊపిరాడక పంతొమ్మిది మంది చనిపోయారు. నిజంగా ట్రిప్పర్ కింద గుద్దుంటే ఓ ముగ్గురు నలుగురు చనిపోయేవాళ్ళు, ఐదుగురు ఆరుగురు చనిపోయేవాళ్ళు. కానీ దానిలో ఉన్నటువంటి యాభై టన్నుల కంకర మొత్తం కూడా బస్సు మీద ప్రయాణికుల మీద పడిపోవటం ఫలితంగా ఊపిరాడక ప్రమాదం సంఖ్య అంటే మనుషుల సంఖ్య, మరణాల సంఖ్య పెరిగింది. సారీ మరణాల సంఖ్య పెరిగింది.
అయితే ఇక్కడ జనాల తప్పు ఎక్కడుందని నేను పాయింట్అవుట్ చేస్తున్నా అంటే, ఆ రోడ్డు గుంతలమయంగా ఉంటే రాజకీయ నాయకులు నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఆ రాజకీయ నాయకుల్ని, ఆ పాలకుల్ని మోస్తుంది ఎవరు? అక్కడ చేవెళ్ళ ఎమ్మెల్యేగా కాలె యాదయ్య ఉన్నారు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో కూడా ఆయన నాయకులు ఉన్నట్టు. తర్వాత అదే ఏరియాలో మహేందర్ రెడ్డి ఉంటారు. ఆయన గతంలో రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు బీఆర్ఎస్ హయాంలో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తర్వాత అక్కడ ఎంపీగా గతంలో రంజిత్ రెడ్డి గారు ఉండేవాళ్ళు. ఆయన గతంలో బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. అక్కడ ప్రజెంట్ ఎంపీగా కొండా విశ్వేశ్వరరెడ్డి ఉన్నారు, బీజేపీ పార్టీ. అంటే ఇక్కడ అన్ని రాజకీయ పార్టీల నిర్లక్ష్యం అంతా ఏ ఏ రకంగా ఉందో చెప్తానండి. అటువైపుగా ట్రావెల్ చేస్తూ ఉంటారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం కొడంగల్కి వెళ్ళటానికి ఆ రోడ్డు మీదకే వెళ్తుంటారు, వేరే రోడ్డు లేదు, అదే రోడ్లో వెళ్ళాలి. సబితా ఇంద్రారెడ్డి గారు ఈవిడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు, గతంలో మంత్రిగా పనిచేశారు బీఆర్ఎస్ హయాంలో. ఆమె ఇదే రోడ్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఇంతమంది నాయకులకి ఈ పర్టికులర్ విషయం తెలుసు. ఇక్కడ పదే పదే యాక్సిడెంట్ అవుతూ ఉంటే అనేక మంది గాయాల పాలవుతూ ఉంటారు, కాళ్ళు చేతులు విరగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోడ్డు మీద యాక్సిడెంట్ గురై. ఒక ఐదారు నెలల వెనక్కి వెళితే ఇదే రోడ్డు బాగలేని కారణంగా ఒక వ్యాను అదుపు తప్పి రోడ్డు పక్కన కూరగాయలు అమ్మే వాళ్ళ మీద దూసుకుపోయింది. అప్పుడు ఆ ప్రమాదంలో ఏడుగురు చనిపోయారు. ఇదే రోడ్లో ఏడుగురు చనిపోయారు ఒక ఐదారు నెలల క్రితం. మరి మేల్కోవాలిగా, రోడ్డు బాగలేదన్న విషయాన్ని మేల్కోవాలిగా. నేను చాలా బలంగా నమ్ముతూ ఉంటానండి, ప్రకృతి ఏదైనా ప్రమాదం జరిగేటప్పుడు కొన్ని ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుంది. జాగ్రత్త పడండి రా, జాగ్రత్త పడండి రా, మీ ప్రాణాల మీదకి వస్తుంది అని మనుషులకి ప్రకృతి చెప్తూ ఉంటుంది. కానీ మనం జాగ్రత్త పడంగా, బాధ్యతగా ఉండంగా, మనం బాధ్యతగా లేకపోవటం ఫలితంగా ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. ఇంత ప్రమాదం జరిగింది కాబట్టి అన్ని పేపర్లు రాశాయి. ఇంత రాసినా ఏం రాస్తారు? అతి వేగం అండి, డ్రైవర్ నిర్లక్ష్యం అండి, ఓవర్ లోడ్ అండి, ఇది రాస్తారు. లేదు రోడ్డు గుంటలమయమండి, రాజకీయ నాయకులు తప్పు ఉందండి అని రాస్తారు. కానీ ఈ రాజకీయ నాయకులు వీళ్ళు ప్రజాప్రతినిధులు కావటానికి కారకులు ఎవరు? మనమే. రాజకీయ నాయకుల అవినీతి వల్ల ఈ రోడ్డు ఆగిపోయింది. దీంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదుగా మీకు. మరి అవినీతికి కారణం ఎవరు? మనమే. రాజకీయ నాయకులు డబ్బుల కోసమే రాజకీయాల్లోకి వస్తున్నారు. రాజకీయాల్లో డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది కాబట్టి రాజకీయాల్లోకి వస్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్లో డబ్బు పెడుతున్నారు కాబట్టి. రాజకీయ నాయకులు ఈ రోడ్లు వేసే కాడ, డ్రైనేజీలు కట్టే కాడ, అభివృద్ధి పనులు చేసే కాడ, డబుల్ బెడ్రూమ్లు కట్టే కాడే డబ్బులు ఎక్కువ తింటూ ఉంటారు. ప్రతి పని కాడ రాజకీయ నాయకులు డబ్బులు తీసుకుంటున్న మాట వాస్తవం. దానికి కారణం మనమే. ఎందుకంటే రాజకీయాలు చాలా కాస్ట్లీ అయిపోయాయి. డబ్బున్నోడే రాజకీయ నాయకుడు అయిపోయాడు, డబ్బు సంపాదించుకోగలిగిన వాడే రాజకీయ నాయకుడు అయిపోయాడు. డబ్బుతో రాజకీయం నడుస్తూ ఉంది.
ఒక నియోజకవర్గంలో గెలవాలంటే అరవై నుంచి డెబ్బై కోట్లు ఈజీగా ఒక ఎమ్మెల్యే ఒక అభ్యర్థి పెట్టాలి. మొత్తం అన్ని పార్టీల అభ్యర్థులు కలిసి వంద కోట్లకు పైగా పది నియోజకవర్గంలో ఖర్చు పెడతా ఉన్నారు ఎన్నికల్లో గెలవటం కోసం. ఆ వంద కోట్లు సొంత జేబులో నుంచి ఎందుకు పెడతారండి? మీ నుంచే సంపాదించుకుంటారన్న విషయం మీకు అర్థం కావట్లే. డబ్బు తీసుకుంటున్నారు, దొంగలకు ఓట్లేస్తున్నారు. ఏ రాజకీయ పార్టీ అని చూడండి, దొంగలకే ఓట్లు ఇస్తున్నాయి. డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళకే రాజకీయ పార్టీ టికెట్ ఇస్తున్నాయి. రాజకీయ పార్టీలు ఆలోచించేదో తెలుసా? ఓ నాయకుడు రాగానే నువ్వు ఎంత ఖర్చు పెట్టుకుంటావు టికెట్ అడిగితే క్వాలిఫికేషన్ ఏంది, పార్టీకి ఎంత కమిట్మెంటెడ్గా సేవ చేసావు అన్నది కాదు, ఎంత ఖర్చు పెట్టుకోగలుగుతావు. అందుకనే ప్రతిపక్షాల్లో ఎమ్మెల్యేలు ఉండరు, అధికార పార్టీ వైపు ఎందుకు వచ్చేస్తారు? సంపాదించుకోవడం కోసం. కాలె యాదయ్య పార్టీ మారినా, రంజిత్ రెడ్డి పార్టీ మారినా, సబితా ఇంద్రారెడ్డి పార్టీ మారినా కారణాలు ఇవే. కొండా విశ్వేశ్వరరెడ్డి పార్టీ మారినా వీళ్ళంతా రకరకాల పార్టీలో పార్టీలు మారిన వాళ్ళే. కొండా విశ్వేశ్వరరెడ్డి బీఆర్ఎస్, తర్వాత కాంగ్రెస్, తర్వాత బీజేపీ. రంజిత్ రెడ్డి బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్. కాలె యాదయ్య బీఆర్ఎస్, కాంగ్రెస్. సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్. వీళ్ళంతా పార్టీలు మారిన వాళ్ళే. ఎందుకు పార్టీలు మారుతారంటే సంపాదన కోసం, అవసరాల కోసం. రాజకీయ సిద్ధాంతాలంటూ ఏముండవు. కానీ వాళ్ళని పల్లకి మో మోస్తూ ఉంటాం మనం. ఏ వాళ్ళు ఇచ్చే ఆ చల్లే నోట్లు ఆశపడి, వాళ్ళు పంచే మద్యానికి ఆశపడి వాళ్ళని ఎమ్మెల్యేలుగా చేస్తూ ఉంటాం మనం. వాళ్ళు సంపాదన కోసమే పార్టీని మారుతూ ఉంటారు అన్న విషయం మనకు తెలియదా అంటే తెలుసు. వాళ్ళు సంపాదించుకోవడం కోసం పనిచేస్తున్నారన్న విషయం మనకు తెలియదా అంటే తెలుసు. ఏ సంపాదించుకోనేయండి, రాజకీయాలు అంటారు సంపాదించుకోకుండా ఉంటారా? మనకు పావులా పెడితే చాలు, మనకు ఒక పథకం ఇస్తే చాలు అనే దాంట్లో మనం ఉండిపోయి ఆ రాజకీయ నాయకులు మోయటం వల్ల ఈ రోడ్లు ఇంతే. ఈ రోడ్డు ఇలా ఉండటానికి, మన డ్రైనేజ్ సిస్టమ్ ఇలా ఉండటానికి, అసలు మన దేశం ఇలా ఉండటానికి కారణం ఇలాంటి రాజకీయ నాయకులను మనం మోయటం, వాళ్ళ డబ్బులకి మనం ఆశపడటం, వాళ్ళు ఇచ్చే పావులాలకి బేడాలకి ఆశపడి ఓట్లు గుద్ది వాళ్ళని పెట్టుకొని, మన తాతలు ఇండియా is developing country అని చదువుకున్నారు, మన నాన్నలు ఇండియా is developing country అని చదువుకున్నారు, మనం ఇండియా is developing country అని చదువుకుంటా ఉన్నాం. రేపు మన పిల్లగారు ఇండియా is developing country అని చదువుకుంటారు. ఇండియా is developed country అని చదువుకోరు. చదువుకోకపోవటానికి కారణం మనమే. ఈ పంతొమ్మిది మంది చనిపోవడానికి కారణం మనమే. అక్కడ ఇప్పుడు రాజకీయ నాయకుల మెయింటెనెన్స్ ఎంతో తెలుసా అండి? వాళ్ళకి వచ్చే ఎమ్మెల్యేలకు వచ్చే జీతాలు వాళ్ళ చేతి ఖర్చులు కూడా సరిపోవు. వాళ్ళకున్న మెయింటెనెన్స్ అంత దారుణంగా ఉంది. కొంతమంది రాజకీయ నాయకులు సంపాదించుకోవడం తెలియని వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు కూడా. సరిగా సంపాదించుకోవడం చేతగాని వాళ్ళు, సంపాదించుకోకపోవడం కాదు, సరిగా సంపాదించుకోవడం, ఎక్కువ సంపాదించుకోవడం తెలియకపోతే ఏడుస్తున్నారు కూడా. ఎక్కువ సంపాదించుకునేవాడే రాజకీయాల్లో నిలవగలడు.
రాజకీయాలు అంటే డబ్బులు ఉన్న వాళ్ళకి వదిలేసాం మనం, డబ్బులు ఉన్న వాళ్ళకి అప్పచెప్పాం మనం, సంపాదించుకోగలిగిన వాడికి అప్పచెప్పినా మనం. సంపాదించుకునే వాళ్ళు ఇలా రకరకాల మార్గాల్లో సంపాదించుకుంటూ మన ప్రాణాన్ని గాలికి వదిలేస్తున్నారు. మనకి ఎలాంటి కనీస వసతులు కూడా కల్పించుకుని వదిలేస్తున్నారు. ఇవాళ ఇక్కడ ప్రమాదం జరిగింది కాబట్టి ఈ రోడ్డు మనం మాట్లాడుకుంటున్నాం. నేను మణికొండలో ఉంటున్నాను. మణికొండ రోడ్డు కూడా ఇంతకు మించి ఏమి గొప్పగా ఉండదు. సరే, ఇది కొద్దిగా మెయిన్ రోడ్డు, ఎక్కువ మంది ట్రావెల్ చేసే రోడ్డు అని ఈ రోడ్డులో పెద్ద ప్రమాదం జరిగింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. మీ ఏరియాలో మీ కళ్ళ ముందు అనేక రోడ్లు ఇలా కనపడతా ఉంటాయి. మన కనీసం పనిచేసిన నాణ్యతగా పనిచేయరు. రోడ్డు వేస్తారు, నాలుగు రోజుల్లో పాడైపోయింది. ఎందుకు? దాంట్లో సగం డబ్బులు తినేసి ఉంటారు, సగం డబ్బులు తినేసి ఉంటారు. ఇలాంటి అవినీతి పరులైనటువంటి రాజకీయ నాయకుల్ని మనం నెత్తి మీద మోయటం ఫలితంగా కనీస వసతులు కూడా, కనీస మౌలిక సదుపాయాలు కూడా ఈ రోజుకి భారతదేశంలో కల్పించకపోవటం ఫలితంగా, రోడ్లు కూడా సరిగా లేకపోవటం ఫలితంగా ఈ ప్రమాదాలు ఇలా గురవుతూ ఉంటాయి. అసలు ఇక్కడ మీరు ఒక విషయం ఆలోచించారా? యాభై టన్నుల కంకర్ని ఈ టిప్పరు క్యారీ చేసుకుంటూ పోతుంది కదా, అసలు ఈ టిప్పరు పర్మిషన్ ఉందా? ఈ కంకర ఎక్కడిది? ఎవరు దోచుకు తింటున్నాడు? నలభై టన్నులు మాత్రమే క్యారీ చేసుకుపోయే అవకాశం ఉన్న చోట యాభై టన్నులు ఎందుకు క్యారీ చేసుకొని పోతున్నారు? ఈ కంకర ఎక్కడికి పోతుంది? ఎవడు తరలించిపోతున్నాడు? దానికి పర్మిషన్ ఉన్నాయా లేదా ఆలోచించండి ఒకసారి. ఉండవు, ఉండవు. దీని వెనకాల రాజకీయ నాయకులు ఉంటారు. మళ్ళీ ఈ కేసు చూడండి, నా నాలుగు రోజులు మనం మాట్లాడుకుంటే ఐదో రోజు మనకు కనపడదు, అసలు ఏం జరిగిందో కూడా తెలియదు, పక్కకు పోయింది ఈ కేసు, పక్కకు పోయింది. అంటే వ్యవస్థలో జవాబుదారీతనం లేకపోవటం ఫలితంగా మనం రాజకీయ నాయకులను ప్రశ్నిద్దామంటే డబ్బులు పెట్టే ఓటేసిన వాళ్ళు ఏం ప్రశ్నిస్తాం మనం? ఏం ప్రశ్నిస్తాం మనం? ఏం ప్రశ్నించగలం మనం? డబ్బులు కమ్ముడు పోయి ఓటేసిన వాళ్ళం. ఆపరేషన్ దుర్యోధనాలు సినిమాలో శ్రీకాంత్ చెప్తాడు కదా, రోడ్డు లేదు డ్రైనేజ్ లేదంటే డబ్బులు తీసుకురండి వేస్తా, నాకన్నా ఫ్రీగా ఓటేశారా మీరు? డబ్బులు తీసుకునే ఓటేశారు కదా అంటాడు కదా. ఆ రకంగా మనం వ్యవస్థలు మార్చేసుకున్నాం. ఇప్పుడే ఆలోచించండి, మీ తప్పు ఉంది. ఇవాళ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరుగుతూ ఉంది, వంద కోట్లు ఈజీగా ఖర్చు అవుతుంది, ఒక్కొక్క అభ్యర్థికి అరవై కోట్లు ఈజీగా ఖర్చు అవుతుంది. మరి అరవై కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత వాడు ఏం చేస్తాడు? ఎట్లా సంపాదించుకుందామని చూస్తాడు. రోడ్లు బాగా చేద్దాం, డ్రైనేజ్ బాగా చేద్దాం, ప్రజలకు సర్వీస్ ఇద్దామని చూస్తాడా? మనం ఏం చేస్తాం? వాడిచ్చే డబ్బు చూస్తాం, వాడిచ్చే మందు చూస్తాం, వాడిచ్చే హామీ చూస్తాం, ఏదో పథకం ఇస్తానంటాడుగా ఆ పథకం చూస్తాం, ఓట్లు గుద్దుతాం. మనం అలా ఉన్నాం, వాళ్ళు అలా ఉన్నారు. మనం భిక్షగాలుగా ఉండటానికి మనం అలవాటు పడ్డాం. వాడిచ్చే పథకాలకి, వాడిచ్చే డబ్బులకి, వాడిచ్చే మందుకి ఆశపడుతూ భిక్షగాలుగా ఉండటానికి మనం అలవాటు పడ్డాం. మనం భిక్షగాలుగా ఉంటేనే వాడు రాజ్యం ఏలొచ్చు కాబట్టి మనం అలా ఉంచడానికి వాడు అలవాటు పడ్డాడు, రాజకీయ నాయకుడు అలవాటు పడ్డాడు. ఇక్కడ సిద్ధాంతాలు లేవు. ఇదే వ్యక్తులు ఈ ఈ పార్టీలో ఉంటారు, రేపు ఆ పార్టీలో ఉంటారు, రేపు ఇంకో పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళు అక్కడే. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఉండే నాయకులు వాళ్ళే.
డబ్బులు తినటం అలవాటైన వాళ్ళు, డబ్బులు పంచడం అలవాటు చేయగలిగిన వాళ్ళు, డబ్బులు పంచగలిగిన వాళ్ళు, పంచిన డబ్బులు సంపాదించుకోగలిగిన వాళ్ళు. దాని ఫలితమే ఇలాంటి రోడ్లు, దాని ఫలితమే ఇలాంటి ప్రమాదాలు. అంటే మీ తప్పు ఉందా లేదా ఒక్కసారి ఆలోచించండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you.